M N S జాతీయ మహాసభలు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చేసినటువంటి పెద్దలకు మరియు మా తోటి కార్యకర్తలకు, నాయకులకు జైభీములు తెలియజేసుకుంటూ, నా పేరు కొండగొర్ల రాజేష్, నాది ములుగు డిస్టిక్ అధ్యక్షుడిని, ఏటూరు నాగారం. నేను ఏటూరు నాగారంలో వెల్డింగ్ వర్క్షాప్ చేస్తూ ఉంటా. అన్న నాకు రెండు వేల పద్దెనిమిదిలో పరిచయం అయ్యిండు. నేను అంతకంటే ముందే దేవుడు అంటే లేడు అనే భావంతో ఉండే వ్యక్తిని యూట్యూబ్లో చూడంగానే నా భావం కలిగినటువంటి వ్యక్తి యూట్యూబ్లో ఉన్నారని చెప్పి తెలుసుకొని ఆ నెంబర్కి ఫోన్ చేసి అన్నతోటి మాట్లాడి అప్పటి నుంచి అన్నతోటి ప్రయాణం ప్రారంభం చేసిన. మా దగ్గర ఒక రెండు మూడు అనుభవాలు నేను నేను చూసినాయి ప్రాక్టికల్గా. ఒక మాంత్రికుడు మా పక్క విలేజ్, నాకు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. వాళ్ళు ఎట్లా వచ్చిందంటే ఫస్ట్ ఊదు బుగ్గలు చెంప పినుసులు పట్టుకొని ఒక లేడీ వచ్చి దుకాణం దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయికి బాగులేదనే విషయాన్ని ముందే కనిపెట్టి ఇక్కడికి ఒక స్వామిలాగా చెప్పులు లేకుండా తెల్ల సొక్క తెల్ల పంచ కట్టుకొని మెడలో ఒక మాలధారణ వేసుకొని చిన్న మూట పట్టుకొని వస్తాడు. అతడు మునులల్లో పోయిండు, అతడు కనబడితే దేవుడు వచ్చినట్టే. మా తమ్మునికి బాగలేదు అందుకే ఆయన జాడ మీద వచ్చిన, ఇంతకుముందు మా బాబాయ్కి బాగలేకపోతే బాగు చేసిండు, మాది భద్రాచలం ఏరియా. అతను ఇక్కడికి వస్తే గనక భద్రాచలం నుంచి ఒక అమ్మాయిని జాడకాచిందని చెప్తే ముందే మాకు అడ్రస్ తెలుసు కాబట్టి అతను మా దగ్గరికి వస్తాడు, మా తమ్ముడు బతుకుతాడు అని ఆ దుకాణంలో ఉన్న అమ్మకి చెప్పింది. ఆ దుకాణంలో ఉన్న అమ్మ వాళ్ళ బిడ్డకు బాగలేక ఎఫెండిక్స్ నొప్పి ఉంటే ఆపరేషన్ చేయించి అప్పటికి కూడా ఆమె టాబ్లెట్లు మింగుకుంటూ నొప్పి తగ్గట్లేదని చెప్తా ఉంటే ఇది ఇంకేదో అనే ఉద్దేశంతో ఈ ఇలాంటి మాంత్రికుల కోసం ఎదురు చూసేటువంటి సమయము దీన్ని కనిపెట్టి క్యాచ్ చేసుకొని చెప్పింది. చెప్పిన తర్వాత ఆమె చెప్పిన రెండో రోజే సేమ్ పోలికలతో ఒక వ్యక్తి ఆ బండి వేసుకొని వచ్చి రైస్ మిల్ దగ్గర బండి పెట్టి ఆయన చెప్పులు డ్రెస్సు మొత్తం చేంజ్ చేసుకొని అది జనాలు చూసిండ్రు. కానీ వాళ్ళింటికే పోతారని తెలియదు కదా. ఈమె ఏ విధంగానైతే వేషధారణ చెప్పిందో అలాంటి వేషధారణ చేసుకొనే వాళ్ళ ఇంటికి డైరెక్ట్ వస్తాడు. వచ్చి సూది మాత్రలకు మందులు అని చెప్తారట, ఒకటే మాట చెప్తారట. ఆ మాట ఆమె చెప్పింది, అదే మాట పలికిండు అక్కడ. దేవుడు మా ఇంటికే వచ్చిండు అనుకొని ఆ దుకాణంలో ఉన్న అమ్మ తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి, అప్పుడు ఉదయము ఏడున్నర సమయము, ఆ టైంలో వాళ్ళ భర్త ఇద్దరు పిల్లలు ఆమె ఉంటుంది, ఇంటికి తీసుకొని పోతుంది. పోయిన తర్వాత ఇంట్లో కూర్చోబెట్టి చేతులలో పసుపు పోసి, మీ అమ్మాయికి పెద్ద శక్తి దాకింది, ఇక వారం రోజులలో మీ అమ్మాయి చనిపోతుంది, ఈమె చనిపోయిన తర్వాత నీ పెద్ద కూతురు చనిపోతుంది, పెద్ద కూతురుకు పెళ్ళి అయి ఉన్నది, పెద్ద కూతురు చనిపోతుంది, నాకు ఇరవై వేలు ఇస్తే బాగు చేస్తా అంటాడు. ఇప్పుడు డబ్బులు ఇప్పటికిప్పుడు ఇరవై వేలు మా ఇంట్లో లేవు అంటే మీ ఇంట్లో డబ్బులు కాకుండా పక్క వాళ్ళకి బదులు తీసుకురండి, కానీ పక్క మనిషి మాత్రం మీ ఇంటికి రావద్దు, మీ కుటుంబ సభ్యులే ఉండాలి, ఎవ్వరు కూడా ఈ విషయం చెప్పకు అంటాడు.
అక్కడి నుంచి వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి పోయి డబ్బులు బదులు తీసుకొని వచ్చి ఆ మాంత్రికుని చేతిలో పెడితే ఆ పూజలాగా చేసినట్టు చేసిన తర్వాత ఏం చేస్తారంటే, మీ ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని నాకు ఇస్తే ఇక్కడ పక్కనే పూసూరు అనే గ్రామం ఉన్నది, అక్కడ హనుమాన్ టెంపుల్ ఉన్నది, నేను అక్కడికి వెళ్ళి మాంత్రికుడిని కాబట్టి అక్కడ జపం చేసుకొని వచ్చి మళ్ళీ మీ అమ్మాయి మెడలు వేస్తే బతుకుద్ది అంటే, మరి ఈ అమ్మాయి మెడలో బంగారం లేదని చెప్పి వాళ్ళు అంటారు. ఈమె మెడలు లేకపోతే మీ పెద్దమ్మాయి మెడలు ఉంది కదా అంటే వాళ్ళ అత్తగారు పెట్టింది తాళిబొట్టు ఇట్లా వేసుకుంటారు కదా, దాని తాడు అంటే గోపి తాడు, ఆ తాడు ఉంటే తులంన్నర ఏమో ఉన్నది. ఆ తాడు చెవు కమ్మలు రెండు తులాలు పట్టుకొని అవి మరి ఆ పెద్దమ్మాయి వాళ్ళ అత్తగారు పెట్టిందంటే ఈమె చనిపోతే నెక్స్ట్ ఆమె మీదకే పోద్ది శక్తి, ఆమె కూడా చనిపోద్ది కాబట్టి ఆమె అయినా పర్లేదు అంటాడు. వాళ్ళు నమ్మి ఆ బంగారాన్ని ఇస్తే ఇరవై వేల రూపాయలు బంగారం. వాళ్ళు ఏం చెప్తారంటే ఉదయం పదకొండు గంటలకు నేను తిరిగి వస్తా, ఇప్పుడు ఎనిమిది గంటల సమయం అవుతుంది, వచ్చి అర్ధగంట అవుతుంది కదా, ఎనిమిది గంటలు అవుతుంది, నేను పోయి ఈ ఈ మూడు గంటలు అక్కడ కూర్చొని పదకొండు గంటలకు నేను తిరిగి వస్తా, నేను వచ్చేంతవరకు మీరు ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు అంటాడు. వీళ్ళు ఎవరికి చెప్పకుండా ఉండేసరికి అదే బట్టలతోటి ఆ బండి ఉన్న దగ్గరికి గబ్బ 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 నడుచుకుంటూ పోతా అంటే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ చూసిళ్ళు, కానీ విషయం తెలియదు ఎవరేం చేయలేరు కదా, ఏదో వచ్చిండు పోతాడు అనుకుంటారు. పోయి బండి వేసుకొని ఎస్కేప్ అయ్యిండు. పదకొండు గంటలు దాటేసేపు చూసి పదకొండు గంటలు దాటిన తర్వాత రాకపోయేసరికి ఈ బంగారము డబ్బులు మొత్తం పోయినాయి, వీడు మోసగాడు మనల్ని మోసం చేసిన తెలుసుకొని అక్కడ ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అది మీడియాలో కూడా వచ్చింది. ఆ విషయం నాకు తెలిసి నేను అక్కడికి వెళ్ళి స్వయంగా దాన్ని పరిశీలించి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఏటూరునాగారం పిఎస్లో కేసు పెట్టడం జరిగింది. తర్వాత ఒక సంవత్సరం పాటు అలాంటి వ్యక్తులు ఎవరు కనబడాలి ఆ ఏరియాలో. ఇదొక విషయం అయితే, రెండోది తాడువాయి మండలంలో మారుమూల ప్రాంతంలో ఒక విలేజ్లో మామూలుగా తల్లి తండ్రి లేని వ్యక్తి, తల్లి తండ్రి ఇద్దరు లేరు, వాళ్ళకి తోడు పుట్టిన వాళ్ళకు లేరు, ఆ ఒక్కడే ఉంటాడు. ఆ ఒక్కడు కూడా ఎట్లా బతకాలనో తెలియక ఆడోళ్ళ బట్టలు కట్టుకొని పూజారిగా శివ శివాలు తూలుతూ వచ్చిన వాళ్ళకు చెప్పుకుంటూ ఎంతో కొంత డబ్బులు తీసుకొని బ్రతుకుతూ ఉంటాడు. అదైనా జీవనోపాధి కోసం మారిండా, అది ఎందుకు మారిండు, ఎట్లా అనేది మనకు తెలియదు. కానీ ఆ దాన్నే జీవనోపాధి చేసుకొని బతుకుతూ ఉంటాడు. అక్కడికి వచ్చిన వ్యక్తులు యాభై వంద ఇస్తూ ఉంటారు. కానీ ఆ ఇంటి ముందున్నటువంటి వ్యక్తే సాయంత్రం ఆరు గంటల తర్వాత గొడ్డలు తీసుకొని వచ్చి అతన్ని, విలేజర్స్ కాబట్టి తెలిసి ఉంటుంది, పేరు పెట్టి బయటికి పిలిస్తే మా ఇంటి ఎదురైన ఎందుకో పిలుస్తున్నాడు అనుకో నమ్మినంత వచ్చిన వ్యక్తిని ముక్కలు ముక్కలు నరికేసిండు. వచ్చిన వ్యక్తిని ముక్కలు ముక్కలు నరికేస్తే ఆ గ్రామస్తులందరూ చూసి తెల్లారి పొద్దుట వాళ్ళ పెద్దమ్మ ఉంటుంది వేరే విలేజ్లో, ఆమె అప్పుడప్పుడు వచ్చి ఇతని యొక్క బాగోగులు చూస్తూ ఉంటుంది. ఆమెకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆమె కేసు పెడుతుంది. కొడిశాల అనే విలేజ్ తాడ్వాయి మండల్లా. మరి ఆ విలేజ్కి వచ్చి ఆమెను చూసిన తర్వాత ఆ విషయం నాకు తెలిసి అన్నకి ఇమ్మీడియట్లీ చెప్పగానే నువ్వు నువ్వు ఉన్న ప ఉన్న పరిస్థితులలో అక్కడికి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. నేను ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరిగింది. మరి ఆ ఇప్పుడు అన్న చెప్పినట్టుగా ఆ ముక్కల్నే ఏరి ఒక దగ్గర పెట్టడం జరిగింది. మరి అట్లా ఎందుకు జరిగింది అని మేము అక్కడ విషయం తెలుసుకుంటే, నాలుగు సంవత్సరాల క్రితము మా చెల్లెకు మంత్రం చేసిండు, వీనికి మంత్రాలు వస్తాయి. మా చెల్లెకు మంత్రం చేస్తే మా చెల్లె మనసు మారి మందు దాగాలి అనిపించి పాయిజన్ తీసుకొని చనిపోయింది. నాలుగు సంవత్సరాల నుంచి వీడిని ఎప్పుడు చంపాలని చూస్తున్నా, ఈరోజు నాకు అవకాశం దొరికింది, నరికి చంపినా అంటాడు. ఇదే విషయము ఏటూరు నాగారం విలేజ్లోనే గోగు సోమయ్య అనేటువంటి పర్సను పశువులకు కొని మారుబేరంలో అమ్ముకుంటాడు. అతని పైన విక్షరహితంగా తండ్రి కొడుకు ఎగబడి ఉదయం పదకొండు గంటలకే కర్రలతో కొడుతా అంటాడు. రోడ్డు అంటే ఈయన నడుచుకుంటూ పోతాడు, ఈయన పని ఈయన చేసుకొని రోడ్డు అంటే వెళ్తూ ఉంటాడు వాళ్ళ ఇంటికి. వెనక్కి నుండి వచ్చి కర్రలతో కొడతా ఉంటాడు. ఎందుకు కొడతా వాళ్ళకు కూడా తెలియదు. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఒక ఇద్దరు చూసి ఉరికొచ్చి వీళ్ళని ఆపి అలా ఇంటి కుటుంబ సభ్యులకు కబురు చేస్తే అతను వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొని పోయి హాస్పిటల్ అడ్మిట్ చేసి నాకు కబురు చేసిండ్రు. నేను అక్కడికి వెళ్ళి అతన్ని హాస్పిటల్ నుంచి కొద్దిగా వైద్యం జరిగిన తర్వాత స్టేషన్కి వెళ్ళి పిటిషన్ ఇచ్చి వాళ్ళని పిలిపించి ఎందుకు కొట్టినని అడిగితే సేమ్ యాజ్ it is అదే విషయం చెప్పిళ్ళు. మా చెల్లి నాలుగు సంవత్సరాల క్రితం మందాకి చనిపోయింది, దానికి కారణం వీడే, వీడు మందు దా వీడు వీడు మంత్రం చేసిండు, వీడికి మంత్రాలు వస్తాయి, వీడు మంత్రం చేస్తేనే మా చెల్లి చనిపోయింది. పాయిజన్ దాగి చనిపోవడానికి మంత్రానికి ఏమన్నా ఉన్నదా? ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి విషయాలు ముప్పనపల్లి విలేజ్లో ఒకరికి మరణించిన తర్వాత ఒక వారం రోజులలోనే ఇంకొకరికి మరణం వస్తుంది. అట్లా వరుసగా నలుగురు చనిపోయి ఉంటారు. అక్కడికి అన్నని కూడా పిలిపేయడం జరిగింది. అక్కడ ఒక ప్రోగ్రాం కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. అక్కడ విషయం ఏంటిది అంటే, ఒక పశువుని వాళ్ళు కోసుకొని తింటారు. ఆ తినడం వల్ల అది ఎందుకు తిన్నారు అంటే, అక్కడ ఒక పశువుని తీసుకొని వచ్చి ఒక వారం పదిహేను రోజులు దాన్ని సాతారు. అది వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి గడ్డిని మేసుకుంటూ ఉంటుంది. వాళ్ళు పొడుగు తాడు పెట్టి కట్టేయడం వల్ల అది కెమికల్ వాడినటువంటి గడ్డి, కెమికల్ నుంచి పెరిగినటువంటి గడ్డి. ఆ గడ్డి తినడం వల్ల ఆ పశువులో ఒక పాయిజన్ లాగా తయారై ఉంటుంది. అది తెలియక వాళ్ళు చనిపోవడంతో దాన్ని కోసుకొని తింటారు. తినడం వల్ల వీళ్ళకు కూడా దాన్ని తట్టుకునేటువంటి రోగనిరోధక శక్తి ఉన్న వాళ్ళు కొద్దిగా గట్టిగా ఉంటారు. అది తట్టుకోలేనటువంటి రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళు తొందరగా ఆ దానికి గురైపోయి అట్లా వారానికి ఒకరు, పది రోజులకు ఒకరు కడుపు నొప్పి వచ్చిందని చనిపోతూ ఉంటే, ఇక్కడ గత్తర వచ్చింది. ఈ ఈ గత్తర నుంచి ఇది మాదిగోల గూడెంలో తలిగింది. ఈ ఈ గూడాన్నే వీళ్ళని వెలేయాలి, లేకపోతే మన ఊరంతా చచ్చిపోతామని చెప్పి మిగతా కులాలన్నీ కూడా ఆ మాది గూడాన్ని గూడెం మొత్తం వెలేసి వాళ్ళని పనికి పిలవకుండా వాళ్ళని ఎటు పిలవకుండా ఉంటే వీళ్ళు కూడా భయాందోళనకు గురై ఊరందరూ కలిసి ఒక రాత్రి ఒకటే ఇంటి దగ్గర పడుకునేది.
అలాంటి సందర్భాలు మా ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. దయచేసి మరి ఇట్లాంటి ఎన్నో, మరి ఇంకెన్నో ఇంకా చెప్పాలంటే నాకు సమయం లేదు కాబట్టి ఇప్పుడు ముగిస్తున్నా. మరి కరోనా సమయంలో తల్లి కొడుకు ఇద్దరు, తల్లికి అరవై సంవత్సరాలు, కొడుకు సుమారు నలభై సంవత్సరాల వయసు ఉంటుంది, మతిస్థిమితం ఉండదు. కానీ తల్లి కరోనాతోటి నాలుగైదు రోజులు బాధపడి చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి కనీసం గంజి నీళ్ళు పోసినటువంటి దిక్కుండదు. చనిపోయిన విషయాన్ని మిగతా ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఒక కూతురు ఉన్నది, వీళ్ళు కూడా వెళ్ళి చూసే పరిస్థితి లేదు. అప్పుడు మన ఆర్గనైజేషన్ నుంచి ఒక ఆన్లైన్ నెంబర్ ఇచ్చి ఎవరికైనా కరోనా వచ్చి ఉంటే భయపడకండి, మేము సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఫ్రీ కాల్స్ ఉంటాయి కదా, ఆ కాల్స్ పంపించడం జరిగింది. అంటే అన్ని అందరికీ అట్లా చాలా కాల్స్ వచ్చేది. ఆ నెంబర్ నుండి నా కాల్ వచ్చి ఇట్లా ఉదయం ఎనిమిది గంటలకే నాకు తెలిసింది. నిన్న సాయంత్రం మూడు గంటలకు మనిషి చనిపోయిండు, ఇప్పటివరకు అక్కడికి వెళ్ళిన దిక్కు లేదు. ఇంకొకరు బతికున్నారు, వాళ్ళు కూడా బతికినా చనిపోయినా చూసే పరిస్థితి లేదు. అంటే నేను వాళ్ళు మోటివేషన్ చూసి ఆ దాన సంస్కారాలు చేద్దామని పోతే నా మాట పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఎవ్వరు కూడా వినలేదు. తీరా వాళ్ళ కడుపులో పుట్టిన కొడుకులు కూడా దగ్గర రాలేదు. ఇట్లా కాదు అని చెప్పి పీపీ కిట్ తెప్పించుకొని నేనే స్వయంగా చేసుకొని పోయి ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ తల్లిని తీసుకొద్దామని పోయేసరికి కొడుకు బట్టలు లేని స్థితిలో గడ్డం మీసం పెంచుకొని మంచాల పడున్నాడు. దాన్ని చూసి మళ్ళీ బయటికి వెళ్ళి ఒక లుంగి తెప్పించి అతన్ని కట్టి జావగాయించి అతనికి తాగిచ్చిన తర్వాత ఆ ఆ తల్లి ఎవరైతే చనిపోయి ఉన్నారో ఆ బాడీని నేను ఒక్కనే స్వయంగా తీసుకొని వచ్చి బయట జేసీబీ నుంచి జేసీబీ మీద పెట్టి వాకు తీసుకొని పోయి పూడ్చి వాళ్ళందరికీ కూడా ఒక గంట సేపు వాళ్ళందరి ఊరందరికీ కూర్చోబెట్టి, నేను మీ అందరి ముందే నేను చేసిన, నేను బాగుంటున్నా లేదా మీరు చూడండి, నేను జాగ్రత్తలు తీసుకున్నా, నేను చేసిన, చనిపోయిన బాడీకి కరోనా ఉండదు, ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మీరందరూ కూడా ముందుకు రావాలి. ఊర్లో ఉన్నటువంటి యువత కానీ పెద్దలు కానీ ఇలాంటి విషయాలు జరిగినప్పుడు ఎవరి కోసం ఎదురు చూడకుండా మన కార్యక్రమాలు మనమే చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రెండు రోజుల వ్యవధిలోనే కొడుకు చనిపోయిండు.
Thank you.
సేమ్ టు సేమ్ మళ్ళీ కొడుకును కూడా దాన సంస్కారాలు నేనే చేసిన నా చేతుల మీదనే. ఈ విషయంలో ఢిల్లీలో నాకు అవార్డు కూడా ఇచ్చిండ్రు, ambedkar ఫెలోషిప్ అవార్డు కూడా తీసుకున్నాను. జై భీమ్.
Jai Bhim.